జూబ్లీహిల్స్లో khiladi లేడీ అరెస్ట్ అయింది. రాత్రి సమయంలో రోడ్డుపై నిల్చుని అమాయకును లిఫ్ట్ అడిగి డబ్బులు వసూలు చేసిన ఖిలాడీ లేడీ సయీదా నేమా సుల్తాన్ అని జూబ్లీహిల్స్ పోలీసులు అరెస్ట్ చేశారు. రోడ్డు మీద వెళ్లేవారిని లిఫ్ట్ అడిగి వాహనంలోకి ఎక్కి కొద్ది దూరం వెళ్లిన తర్వాత తను రేప్ చేసేందుకు ప్రయత్నించావని పోలీస్ స్టేషన్లో కేసు పెడతానని బెదిరించి డబ్బులు వసూలు చేస్తుంది. తాజాగా జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్ నుంచి కేబీఆర్ పార్క్ దాకా లిఫ్ట్ కావాలంటూ కారులో ఎక్కిన నిందితురాలు బట్టలు చించుకుని రేప్ కేసు పెడతానని కారు డ్రైవర్ను బెదిరించింది. దీంతో బాధితుడు పోలీసులకు కంప్లైంట్ చేశారు. అమాయకులను టార్గెట్ చేసి బెదిరింపులకు పాల్పడుతున్న ఖిలాడీ లేడీ సుల్తానాను జూబ్లీహిల్స్ పోలీసులు అరెస్ట్ చేశారు.